వారి 15th project అండి, చూసుకోవచ్చు. మనకి 20 నవంబర్ 15th రోజు లాంచ్ చేస్తున్నారండి. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 60 ఏకర్స్ ప్రాజెక్ట్ అండి, మెగా సిఆర్డీఏ లేఅవుట్. మనకి బందర్ రోడ్లో లో బడ్జెట్లో మెగా వెంచర్ డెవలప్ చేస్తున్నారండి. మొత్తం మనకి 3 పార్ట్స్గా డివైడ్ చేశారు. గజం 13,500 నుంచి గజం 15,500 దాకా ఉన్నాయండి. ఇది న్యూ లాంచింగ్ ఆఫర్ రేట్స్ మాత్రమే. మనకి వెంచర్లో 60-40 ఫీట్ రోడ్లతో డెవలప్ చేస్తున్నారు. ఇది మొత్తం వచ్చేసి హైవే నుంచి 60 ఫీట్ రోడ్ అండి. మనకి బందర్ రోడ్లో అక్కినేని కన్వర్షన్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. కరెక్ట్గా హైవే నుంచి 400 మీటర్సే ఉంటుంది. చుట్టూ అపార్ట్మెంట్స్. ఇది గండిగుంట విలేజ్ అండి. మనకి ఈ వెంచర్ దాటిన తర్వాత కూడా ఒక 4-5 వెంచర్స్ ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌసెస్ చాలా ఉన్నాయి. మనకి ఇటు వచ్చేసి ఆకునూరు ఉంటుంది, వచ్చేసి ఇటు వచ్చి గండిగుంట ఉంది. ఇక్కడ వచ్చేసి కార్డు వాల్యూ, గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 9,000 ఉంటుంది. మనం బ్యాంకులోని 10,000 దాకా ఇప్పిస్తామండి. చాలా బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందుకంటే బందర్ రోడ్లో ఇప్పుడు అన్ని టోల్ గేట్ దగ్గర దాకా కూడా 22,000 గజం 20,000 అమ్ముతున్నారు. ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్కి ఇది చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఒక 1 ఇయర్లో పూర్తి అయిపోయేసరికి ఇది కూడా 20,000 దాకా వెళ్తుందండి గజం. మనకి వెంచర్ స్పెషాలిటీ ఏంటంటే వెంచర్లో 60-40 feet road, 11 feet compound wall, avenue plantation, club house, yoga hall, function hall, suite rooms, అలాగే వచ్చేసి చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఇండిపెండెంట్ హౌసులు, అపార్ట్మెంట్లు, ఇలా డిజైన్గా ఒక ఇంటిగ్రేటెడ్ సిటీలా ప్లాన్ చేస్తున్నారండి. మనకి హరివిల్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ అండి. విజయవాడ సిటీలో 14 ప్రాజెక్ట్స్ దాకా పూర్తి చేసుకొని ఇప్పుడు ఉయ్యూరు మండలంలో గండిగుంటలో 15th project launch చేశారండి. మన డెవలప్మెంట్స్ వీళ్ళ ఫ్యూచర్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. ప్రీవియస్గా ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్ అందరికీ గజానికి 5,000 దాకా అప్రిషియేషన్ వచ్చిందండి ప్రతి ప్రాజెక్ట్లో. ఇప్పుడైతే మనకి 13,500లో విజయవాడలో అతి తక్కువ లో బడ్జెట్లో లాంచ్ చేస్తున్నారండి. ఇది మన ఎగ్జాక్ట్గా కంకిపాడు బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్లు, ఉయ్యూరు బస్ స్టాండ్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఎయిర్పోర్ట్కి ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ నియర్ బై ఉంటుందండి. ఫ్యూచర్లో ఒక 2 ఇయర్స్లో మనకి కంకిపాడు వెస్ట్ ఈస్ట్ బైపాస్ పూర్తి అయిపోతే మన ఇన్నర్ రింగ్ రోడ్డుకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము. చాలా ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు. మనకి వన్స్ ఈస్ట్ బైపాస్ ఫామ్ అయిపోయినాక ఇక్కడ మన రేట్లు అందుకోలేమండి. నెప్పల్లిలో ఈస్ట్ బైపాస్ వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి కంకిపాడు, ఆకునూరు, ఉయ్యూరు, పామర్రు, అవనిగడ్డ, మచిలీపట్నం ఏరియాలోనికి ఇన్వెస్ట్మెంట్కి ఇండిపెండెంట్ హౌస్లు చాలా బాగుంటుందండి.
చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఈస్ట్ ఫేసు మనకి ఎంట్రన్స్లోను నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్స్ కావాలన్నా, మనకి బుక్ చేసుకోవాలి, లోన్ కావాలన్నా మేమే చేస్తామండి. ఓపెన్ ప్లాట్స్ కోసం కాంటాక్ట్ చేయండి 9494238411.